Welcome to our channel. 18 ఏళ్ళ తర్వాత అద్భుత యోగంతో ఈ రాశుల వారికి సంపదలను తెస్తున్న సూర్య శుక్ర కేతువులు. september మాసంలో ముఖ్య గ్రహాల యొక్క కలయిక అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా 18 సంవత్సరాల తర్వాత సూర్యుడు, కేతువు, శుక్రుడు కన్యా రాశుల సంయోగం చెందబోతూ ఉన్నారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఊహించినటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. మూడు గ్రహాల యొక్క కలయికతో ఏర్పడిన యొక్క త్రిగ్రహ యోగము కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. త్రిగ్రహ యోగము అదృష్ట రాశులు. september 16వ తేదీన సూర్యభగవానుడు కన్యారాశిలోనికి సంచరిస్తాడు. ఇక శుక్రుడు, కేతు అప్పటికే కన్యారాశిలో సంచరిస్తూ కారణంగా మూడు గ్రహాల సంయోగం ఏర్పడుతుంది. సుమారు 18 సంవత్సరాల తర్వాత ఈ యొక్క మూడు గ్రహాల అరుదైన సంయోగం జరుగుతుంది. అరుదైన ఈ యొక్క త్రిగ్రహ యోగం కారణంగా లబ్ధి పొందే రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. శుక్రుడు, సూర్యుడు, కేతువు మూడు గ్రహాల కలయిక మేషరాశి వారికి లబ్ధిని చేకూరుతుంది. మేషరాశి జాతకుల ఆత్మవిశ్వాసం ఈ సమయంలో పెరుగుతుంది. వీరి యొక్క దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. మిథున రాశి వారు. త్రిగ్రహ యోగం కారణంగా మిథున రాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. మిథున రాశి జాతకుల యొక్క ఇళ్లలో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. వీరిలో ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. తల్లి నుంచి లేదా పూర్వీకుల నుంచి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకి యొక్క త్రిగ్రహ యోగం కారణంగా అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు కుటుంబ సభ్యుల బాధ్యత పెరుగుతుంది. విద్యారంగంలో పనిచేసే వారికి లాభాలు కలుగుతాయి. భూములు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇంట్లో ధార్మిక కార్యక్రమం నిర్వహిస్తారు. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి పురోగతి ఉంటుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి త్రిగ్రహ యోగం అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకి ఈ సమయంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు పొందుతారు. అధికారుల నుంచి మద్దతు పొందుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. మనిషి ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయం అన్ని విషయాల్లోనూ కూడా ప్రయోజనంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.